బాగి బతకదని చేతులెత్తేసిన డాక్టర్స్. ఇంకప్పుడే పిల్లలందరూ కలిపి ఇంకా దేవుడే కాపాడుతాడు బాగీని అని చెప్పి పదండిరా అందరం కలిపి గుడికి వెళ్దామని చెప్పి వెళ్తారు. ఇంకా అప్పుడే అక్కడ ఉన్న సరస్వతి మేడం కూడా తెలుస్తుంది బాగీకి ఇలా ప్రమాదం జరిగి హాస్పిటల్లో ఉందని చెప్పి. అక్కడ అందరూ పిల్లలకి టిఫిన్ పెడతా ఉంటే ఇంకా పిల్లలు కూడా ఇదంతా విని మేము కూడా వస్తాం మేడం మీతో పాటు గుడికి అనుకొని అంటే, ఎందుకమ్మా మీరు, మేము వెళ్తాం కదా అని చెప్పి అనుకుంటా చెప్తా ఉంటుంది ఆ వార్డెన్. లేదు మేడం, మేము ఇప్పుడు తిండి తింటున్నామంటే మూడు పూట్ల ఆ మేడమే కదా మనకి హెల్ప్ చేసింది, అందుకని చెప్పి మేము కూడా వస్తామని చెప్పి పిల్లలందరూ కూడా కలిపి వెళ్ళి హోమం చేయిస్తూ ఉంటారు, మృత్యుంజయ హోమం. ఇటు చూస్తే ఆనంద్, ఆకాష్ ఇంకా అంజు, అంజలి కూడా వెళ్తారు ఇంకా పూజ చేయడానికి అని చెప్పి బాగా ఎలాగైనా బతకాలని చెప్పి. ఇంకా అక్కడ మనకి పిల్లలందరూ కలిపి హోమం చేస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు గుడిలో. ఆకాష్, ఆనంద్ అందరూ కూడా దేవుడికి చాలా ఇదిగా ప్ర ప్రార్థిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే దేవుడికి పూజల వలన ఇంకా బాగీలో చలనం ఇలా వస్తూ ఉంటుంది. డాక్టర్ ఏమో చూసి తెగ కంగారు పడుతూ ఇంకేమేం జరుగుతుందో అని చెప్పి అన్నీ చూస్తూ ఉంటుంది. బాగి చెయ్య ఇవన్నీ కదులుతూ ఉంటాయి. పక్కన చూ బయట చూస్తే ఇంకా రామూర్తి, ఇంకా అమర్, ఇంకా మనోహరి బయట కూర్చొని చాలా బాధపడుతున్నట్టు ఉంటా చూపిస్తూ ఉంటారు మనకి. Thank you friends for watching. Please subscribe my channel.